నమస్కారం, మీరు చూస్తున్నారు HN9TV.
Bharatiya Janata party కేంద్రం ఆదేశాల మేరకు వాడవాడలో ప్రజా పోరు యాత్ర ఫిబ్రవరి 21 నుండి 29 వరకు ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ అంతటా నిర్వహిస్తున్నామని భారతీయ జనతా పార్టీ నాయకులు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ఆంధ్రదేశానికి చేస్తున్న మోసాన్ని ఎండగడుతూ, అలాగే మోసపూరిత మాటలు చెబుతూ ముందుకు వస్తున్న తెలుగుదేశాన్ని ప్రశ్నిస్తూ ప్రజలు ఏం నష్టపోయామని తెలియజేస్తూ ఒక్కసారి అవకాశం ఇచ్చి కర్నూలు ప్రజానికం నష్టపోయింది ఏంటో తెలియజేయాలని, కేంద్రంలో మరోసారి ఆంధ్ర రాష్ట్రంలో ఒకసారి బీజేపీకి స్థానం కల్పించాలని, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పద్ధతి ప్రజల పట్ల మార్చుకోకపోతే ప్రశ్నించే ప్రజలకు సుపరిపాలన అందేంత వరకు తమ పోరాటం సాగిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఓబీసీ ప్రధాన కార్యదర్శి మురళీధర్ నాయుడు, కర్నూలు జిల్లా ఉపాధ్యక్షులు Yogananda Chowdary, Kurnool assembly convener B Suryaprakash, Kurnool జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు మాలతి, కర్నూలు జిల్లా ఎస్సీ మోర్చా ప్రెసిడెంట్ సీను, మధు తదితర నాయకులు అలాగే కార్యకర్తలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. ముందుగా మహిళా మోర్చా అధ్యక్షురాలు, జిల్లా అధ్యక్షురాలు మాలతక్క గారిని వేదికపైకి రావాల్సిందిగా వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు ప్రజాపోరు కార్యక్రమం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు రాష్ట్రంలో మతతత్వ పార్టీలు, కుటుంబ పార్టీలు, అవినీతి పార్టీలు రాజ్యం వెళ్తున్నాయి. వారి అవినీతిని ప్రశ్నించేయడం కోసమే ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రజా పోరు అనే కార్యక్రమాన్ని మీ అందరి ముందుకు తీసుకొని రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ లో ఎలాంటి అవినీతి జరుగుతుందనేది మన ఆంధ్రప్రదేశ్ కి చాలా అన్యాయం జరుగుతుంది. ఈ అన్యాయాన్ని ఖండించాలంటే కేవలం భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన ఉండి పోరాడడానికి ఎప్పుడు ముందుంటుంది. ఈరోజు భారతదేశం మొత్తంలో మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఎన్నో అభివృద్ధి పథకాలు, సంక్షేమ పథకాలు తీసుకొని వస్తున్నారు. అందులో భాగంగానే ఈ రోజు దేశంలో ప్రపంచ దేశాలు భారతదేశం వైపు చూడాలంటే గజగజ వణకాల్సిన పరిస్థితి. పాకిస్తాన్ దేశస్తులు అయినటువంటి, చైనా దేశస్తులు అయినటువంటి వారు ఎవరైనా ఉండాలి, భారతీయ జనతా పార్టీ ఈరోజు అధికారంలో ఉండడం బట్టే ఈరోజు నిజంగా ప్రపంచ దేశాల దీంట్లో భారత్ నిజంగా పేరు ప్రఖ్యాతులు సాధించే స్థానం తీసుకొచ్చిందంటే దానికి ముఖ్య కారణము మన భారతీయ జనతా పార్టీ, అదే రకంగా మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు. అలాంటి వారి నాయకత్వం భారతీయ జనతా పార్టీ ముందుకు తీసుకొని వచ్చి, అదే రకంగా మన ఆంధ్రప్రదేశ్ లో కూడా
పత్రికా మిత్రులకు అందరికీ ప్రధానంగా ధన్యవాదాలు. భారతీయ జనతా పార్టీ తరఫున ఈ యొక్క ప్రజాపోరు యాత్ర కర్నూలు అసెంబ్లీలో బీజేపీ నాయకత్వంలో మొదలైంది ఈరోజు. అందులో భాగంగా సూర్యప్రకాష్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఈ యొక్క ప్రజాపోరు కార్యక్రమ కన్వీనర్ యోగానంద చౌదరి గారి ఆధ్వర్యంలో మరియు జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు అదేవిధంగా మాలతమ్మ గారు, అదేవిధంగా జిల్లా కార్యదర్శి భగత్ గారు, మిగతా మా బీజేపీ నాయకులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ యొక్క ప్రజాపోరు ప్రధాన లక్ష్యం, గతంలో మేము 3 సంవత్సరాల ఈ యొక్క అవినీతి పాలన జరిగిన తర్వాత ఆయన ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ప్రజా కంటక పాలన మీద మేము ప్రతి అంశం మీద మేము నిలవనెత్తి ప్రజల తరపున ఒక ప్రతిపక్ష హోదాలో ప్రతిపక్ష బాధ్యతని మేము తీసుకుని మేము ప్రసంగించాము, మాట్లాడినాము. అదేవిధంగా ఈ రోజు 5 సంవత్సరాల పాలన ముందు క్లియర్ అయిపోయే సందర్భంలో ఈ యొక్క రాష్ట్ర అవినీతి పాలన, దుష్ట పాలన, అణచివేత పాలన పైన మేము గలమెత్తడానికి, ప్రజల తరపున గలమెత్తడానికి భారతీయ జనతా పార్టీ ముందుకొచ్చి మరొకసారి ప్రజాపోరు యాత్రని మేము ముందుకు తీసుకొచ్చి ప్రజల తరపున మేము ముందు ఉండి అవినీతి పాలనని పాయింట్ టు పాయింట్ మేము లేవనెత్తి అడుగుతున్నాము. దీనికి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలా? అదేవిధంగా ఈ ఇన్ని రోజులు కొన్ని ప్రతిపక్ష హోదాకి ఈ గెలిపించినటువంటి ఈ ప్రజలు గెలిపించినటువంటి టీడీపీ పార్టీ ఏ రకంగాని ఆ నాయకత్వం గాని ఆ నాయకులు గాని ఎక్కడైనా మీరు ప్రజల తరపున ప్రజల సమస్యల మీద గలమెత్తారా అని నేను అడుగుతున్నాను. ఇలాంటి యొక్క ప్రజాపోరు యాత్ర ద్వారా మేము భారతీయ జనతా పార్టీ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ నెల 21 తారీఖు ప్రారంభమై ఈ నెల 29 దాకా అదే విధంగా కొనసాగి ఈ ప్రజల సమస్యల మీద మేము మొత్తం అన్ని చోట్ల కూడా దాదాపుగా ఒక్కొక్క అసెంబ్లీ 50 అసెంబ్లీలో మేము చేసేటువంటి పరిస్థితి ఉందని తెలియజేస్తూ నేను
జై శ్రీరామ్. ప్రజాపోరు కార్యక్రమానికి ఒక అసెంబ్లీకి 50 చోట్ల ప్రజాపోరు కార్యక్రమం చేయమన్నారు. మేము 50 కన్నా ఎక్కువ చేస్తాము. వైసీపీ అవినీతి పాలనని అరికడతాం.
భారత్ మాతాకి జై, బీజేపీ జై, నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, కునుగురి నీలకంఠ గారి నాయకత్వం. అయ్యా, కర్నూలు నగర ప్రజలకు మేము.